भारत माता की जय। भारत माता की जय।
79వ స్వాతంత్ర దినోత్సవ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. ఎంతో మంది మహానుభావులు ఈ సమయాన్ని మనకు కేటాయించిన వాళ్ళు, మహాత్మా గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, వాళ్ళు వాళ్ళ ప్రాణాలకు కూడా వాళ్ళు భయపడకుండా వాళ్ళ ప్రాణాలను సైతము వాళ్ళు అప్పజెప్పి మనకి స్వాతంత్ర దేశాన్ని మనకి అప్పజెప్పేసేసి వాళ్ళు వాళ్ళ జీవితాలని వాళ్ళు సమర్పించుకున్నారు. సో ఈ స్వాతంత్ర దేశాన్ని మనకు అప్పజెప్పినట్లయితే మన బాధ్యత ఇంకా పెరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఈ దేశాన్ని మనము అభివృద్ధి వైపు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన పైన ఎక్కువగా ఉంది. సో అంబేద్కర్ గారు ఈ స్వాతంత్ర దినోత్సవ దేశాన్ని, స్వాతంత్ర దేశాన్ని ఆయన ఇంకా రాజ్యాంగాన్ని స్థాపిస్తూ ఆయన 1948లో ఆయన మనకు ఒక కాన్స్టిట్యూషన్, ఒక మంచి రాజ్యాంగాన్ని ఇచ్చారు. సో ఈ విధంగా ఈ మహానుభావులు ఇచ్చిన మనకి దేశాన్ని మనము ఎలా అభివృద్ధి చేస్తాము అంటే ఒకే ఒక మాట చెప్తాను నేను. మనము ఎక్కువ సమయం కూడా మనం కుటుంబంతో, మన సంస్థతో మనము కేటాయించుకుంటా ఉంటాం మన సమయాన్ని. సో ఈ స్వాతంత్ర దేశాన్ని ఏదైతే వాళ్ళు అభివృద్ధి చేసి మనకిచ్చారో మనం ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. సో మనము మన కుటుంబ సభ్యులని వాళ్ళకి మంచి దారి చూయిస్తూ వాళ్ళని ముందుకు తీసుకెళ్తూ, తర్వాత మన సంస్థ ఎంప్లాయీస్తో పాటు మనం కూడా అభివృద్ధి చెందుతూ మనకు కేటాయించిన సీట్లను మనము వాటికి న్యాయం చేస్తూ చేసినట్లయితే మనము సమాజాన్ని అభివృద్ధి చేసిన వాళ్ళం అవుతాం. ఒక మంచి కుటుంబాన్ని మనం సమాజానికి ఇచ్చినట్లయితే ఒక మంచి మన నైపుణ్యంతో మనము ఈ సంస్థని ఇంకా ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాం. సో ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా మీ అందరి ముందు నేను ఒక ప్రత్యేకమైన కృతజ్ఞత మాట చెప్పాలనుకుంటా ఉన్నాను. మీ అందరి సహకారంతో నిజామాబాద్ జిల్లా ఇవాళ గ్రాండ్ పీక్ ఛాలెంజ్లో నంబర్ 1గా నించొనున్నాం మనము.
ఇది అంతా ఇది నా కృషి అనేది కాదు. నేను ఎప్పుడు రోజు కూడా నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తా ఉండి కృతజ్ఞత తెలుపుకుంటా ఉంటాను, ఇంత మంచి టీంని నాకు ఇచ్చారు అని. ఇంత మంచి ఆఫీసర్స్, డిప్యూటీ ఆర్ఎం గారు, పిఓ గారు, డిఈ గారు, ఏఓ గారు and all the team supervisors, RM office supervisors, ఈ Nizamabad security, then all the 6 depot managers, 6 depot supervisors, staff, drivers, conductors అందరు కూడా, ఆల్ మెకానికల్ స్టాఫ్ అందరు కూడా ఇంత మంచి టీంని నాకు దేవుడు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ఫస్ట్ దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మళ్ళీ మీ అందరికి కూడా మీరు ఒక జట్టుగా నాతో ఉన్నందుకు నిజామాబాద్ జిల్లా నంబర్ 1గా నించోబెట్టడానికి మీ అందరి సహకారం వల్ల ఇవాళ నంబర్ 1లో నిలబడి ఉంది జిల్లా. తర్వాత రాఖీ పౌర్ణమికి కూడా మనము సెకండ్ ర్యాంక్లో, ఈ చిన్న జిల్లా సెకండ్ ర్యాంక్లో మనము అభివృద్ధి చెందుతూ మనము నిజామాబాద్ జిల్లా కూడా పోటీ ఇవ్వగలుగుతుంది అన్ని జిల్లాలకి అని మనము నిరూపించుకున్నాం. సో మరొక్కసారి మరి ఈ సమయాన్ని నాకు కేటాయించి తర్వాత నాకు ఈ అప్రిసియేషన్స్ ఇవాళ చాలా మందికి మనము అప్రిసియేషన్స్ ఇస్తా ఉన్నాము. ఈవెన్ స్టేషన్ మేనేజర్స్ కూడా ప్రతి కేటగిరీ వాళ్ళు, ప్రతి క్యాడర్ వాళ్ళు సహకరించడం వల్ల మనము ఈ సెకండ్ ర్యాంక్ లో నిలబడి ఉన్నాం రాఖీ పౌర్ణమికి. తర్వాత ఇప్పుడు శ్రావణ మాసంలో కూడా మనం అందరం కష్టపడతా ఉన్నాము, all the officers, all the staff. So శ్రావణ మాసంలో కూడా ఒక మంచి ర్యాంక్ లో నిలబడతాము అని అనుకుంటా ఉన్నాము. సో 23rd వరకు మనకి శ్రావణ మాసము ఛాలెంజ్ ఒకటి మనము నిలబడి ఉన్నాము. సో మళ్ళీ నిజామాబాద్ జిల్లా is one of the best region, మంచి జిల్లాగా ఇది నిలబెడతాము, మళ్ళీ దీన్ని ఇదే విధంగా కొనసాగిస్తాము అని మీ అందరి సహకారంతో ఇదే జిల్లాని టాప్ ర్యాంక్ లో నేను నిలబెడతానని మీ అందరి ముందు హామీ ఇస్తూ ఈ సమయం ఇచ్చినందుకు అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
ఇంతకుముందు చాలా వర్క్ పెండింగ్ ఉండేది అండ్ డిపో మేనేజర్స్ కూడా మా ఫైల్స్ అన్ని హెల్డప్ అయిపోతున్నాయి అని చెప్పేవాళ్ళు. సో ఆనంద్ వచ్చిన తర్వాత పిఓ గారికి సహకరిస్తూ మళ్ళీ ఆల్మోస్ట్ అంటే even your team, RM office team కూడా బాగా పనిచేస్తా ఉన్నారు. ఎవ్రీ సీట్ వాళ్ళు కూడా మళ్ళీ under the guidance of Anand and PO బాగా పనిచేస్తా ఉన్నారు. అండ్ ఒక డిఫరెన్స్, ఆనంద్ బాబు ఒక డిఫరెన్స్, ఒక అందరూ కూడా వాళ్ళ సీట్లు ఇదే డిఫరెన్స్ క్రియేట్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. మళ్ళీ అందరు కూడా అప్రిసియేషన్స్ తీసుకోవాలి, నెక్స్ట్ టైం సెక్యూరిటీ తీసుకోవాలి, అకౌంట్స్ తీసుకోవాలి. ఏ డిపార్ట్మెంట్ అయితే తీసుకోలేదో అందరు కూడా I'm the best employee అని అందరు కూడా అప్రిసియేషన్స్ విత్ క్యాష్ అవార్డ్ తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. యాక్సిడెంట్స్ అయినా ఏదైనా విపరీతంగా మనకి ఖర్చు అవుతా ఉంది. అంటే కోర్టులలో ఒక యాక్సిడెంట్ అవుతే మనము కోర్టుకి పే చేయాల్సి వస్తుంది, అంటే వాళ్ళ కుటుంబానికి పే చేయాల్సి వస్తుంది ఫుల్ కోర్ట్. సో చాలా కేసెస్ కూడా ఆయన స్టాండింగ్ కౌన్సిల్ వాళ్ళకి సహకరిస్తూ మన కేసెస్ అన్ని లోక్ అదాలత్లో సెటిల్ చేస్తూ మళ్ళీ టైమ్లీ మనకి ఎక్కువ ఖర్చు అవ్వకుండా సంస్థకి ఒక మంచి అభివృద్ధి బాటలో ఆయన సీట్కి న్యాయం చేస్తూ ఆయన మనకి ఖర్చు తగ్గించడం జరిగింది. So I congratulate next month మంచి రిటైర్మెంట్ లైఫ్ ఉండేగా కంగ్రాచులేషన్స్ చెప్తాను. చెప్పిన వర్క్ టైమ్లీ మేడం చెప్పారు అంటే ఒక అరగంట ముందే ఆ వర్క్ కంప్లీట్ అయ్యేటట్టు పిలిచి అంత కాన్ఫిడెన్స్. ఆల్ the cases కూడా ఇప్పుడు అన్ని సస్పెన్షన్ కేసెస్ కానీ అపీల్ కేసెస్ కానీ మాక్సిమం అన్ని జీరో ఉన్నాయి నా లెవెల్లో, ఏది కూడా పెండింగ్ లేదు. కంటే ముందే as regional manager take over from. So Asif ఏంటంటే ఈవెన్ సస్పెన్షన్ కేసెస్ ఆయన లెవెల్స్ లో డిప్యూటీ ఆర్ఎం లెవెల్లో కూడా జీరో చేయడము, నేను పిలిపించుకొని సస్పెన్షన్ కేసెస్ ఈవెన్ డిపో లెవెల్లో కూడా జీరో అయ్యేటట్టు ఫాలోఅప్ చేస్తా ఉన్నారు. తర్వాత వాళ్ళ సీట్లో కూడా ఏది కూడా pending at deputy RM seat కానీ and even at DM seat కానీ ఆయన ఏది కూడా పెండింగ్ ఉండకుండా ఓన్లీ ఆన్ the phone ఆయన డిపో మేనేజర్స్తో మాట్లాడుతూ ఆల్ the cases మనకి ఓన్లీ సీట్ వర్క్ ఏంటంటే మనం దానికి ఆ సీట్లో మనం న్యాయం చేస్తూ జీరో చేయడం, మన ఫైల్స్ పైలప్ అవ్వకుండా జీరో చేయడమే important. So even Asif is one of the best employee. Scrap buses ఆగి ఉన్నాయి, మళ్ళీ ఆ డేటా అంతా ఇవ్వడము, మళ్ళీ బస్సెస్ మైలేజ్ ఎంత ఉన్నాయి, కొత్త బస్సెస్ తెప్పియడంలో ఆయన పాత్ర చాలా ఉంటుంది. మళ్ళీ మనకి కిలోమీటర్స్ అయిపోయాయి, మైలేజ్ అయిపోయాయి బస్సెస్, జిల్లాకి ఇంకా కొత్త బస్సెస్ కావాలి. మళ్ళీ కేఎంపిఎల్ డేటా ఇవ్వడము, టైర్స్ డేటా ఇవ్వడము, ఆయన డేటా చాలా ఇంపార్టెంట్ మనకి. ఆ డేటా ఇచ్చినట్లయితేనే ఏ డిపో వెనుకబడి ఉంది, ఏ డిపో మనము ఇంకా కాన్సన్ట్రేట్ ఎక్కువ చేయాలి అనేది డిప్యూటీ రీజనల్ మేనేజర్కి నాకు మెకానికల్ వైపు నుంచి డేటా ఇచ్చి మళ్ళీ ఆయన సీట్కి ఆయన న్యాయం చేస్తూ is one of the best employee. ఆ ఓపీఆర్ఎస్ కన్సెషన్స్ ఇస్తూ ఉంటారు మనకి ప్యాసింజర్స్కి. ఆ కన్సెషన్స్ ఇంప్లిమెంట్ చేయడము, తర్వాత సీట్లు ఎక్కడైతే తక్కువ బుక్ అయి ఉన్నాయో ఇమీడియట్గా మాకు చెప్తా ఉంటారు. సో ఈ సీట్స్ మనకి తక్కువ బుక్ అయ్యాయి అంటే మేము ఆ రూట్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడము, మన ఆన్లైన్ ప్యాసింజర్స్ ఇంకా పెరిగేటట్టు మేము ఆ డేటా తోటి మేము అనలైజ్ చేసి ఇంకా ప్యాసింజర్స్ ఆ రూట్లో ఎక్కువ పెంచుకోవాలి అండ్ టైమ్లీ డేటా ఇస్తూ ఉంటాడు ప్రవీణ్. మార్నింగ్ మార్నింగ్ ఆపరేషన్స్ కూడా ఏ డిపో ఎంత పర్సంటేజ్లో ఆపరేట్ అయింది, మళ్ళీ ఎన్ని బస్సెస్ క్యాన్సిల్ అయ్యాయి అనే డేటా ఇవ్వడంలో ఈ డిపో ఇంకా క్యాన్సిలేషన్ లేకుండా నడపాలి అనే అనలైజేషన్ ఆఫ్ డేటా వస్తుంది మాకు. So he is one of the best employee in OPRS and data.
తర్వాత మ్యాగ్నిఫికేషన్ చూస్తాడు, మ్యాగ్నిఫికేషన్ క్యాలిక్యులేషన్ ప్లస్ అంత పర్ఫెక్ట్గా చేస్తాడు. రూపాయి తేడా రాకుండా ఆనెస్ట్గా చేస్తాడు.
తొందరగా కంప్లీట్ చేసి రిటైర్డ్ వాళ్ళకి వాళ్ళ ఏరియర్స్ ముందుగానే ఇస్తాము. సో చెప్పిన టైంకి అనుకున్న టైంకి మనము వాళ్ళకి ఏరియర్స్ కంప్లీట్ చేస్తాము అని మాట ఇవ్వడం జరిగింది with only very less staff. So I thank even AO and PO ఇద్దరు కలిసి ఏరియర్స్ వాళ్ళు ఆడిట్ చేపిస్తా ఉన్నారు. So we thank on behalf of all the team AO and PO also.